భారత రాజ్యాంగ శిల్పి మహానాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా స్థానిక పదమూడవ డివిజన్ కార్పొరేటర్ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో అజ్ఞానాన్ని వదిలి జ్ఞానాన్ని పట్టుకుంటాం, అన్యాయాన్ని చూసి మౌనం పాటించము, అవకాశాలు అందరికీ రావాలి అన్న ఆశయాన్ని కట్టుబడి నిలబడతాం అని ప్రతిజ్ఞ చేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పదమూడవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఊటుకూరు మాధవయ్య, స్థానిక నాయకులు సుబ్బరామయ్య, మురళి, లక్ష్మయ్య, రమేష్, ఊటుకూరు చైతన్య, నాగరాజు, సింగంశెట్టి అశోక్, వెంకటేశ్వర్లు, సుమధుర్, ప్రేమ్, తిరుపతి, మస్తాన్, రామ్మోహన్, కార్తిక్, స్థానిక యువత పాల్గొన్నారు.
వదిలి జ్ఞానాన్ని పట్టుకుంటాం. అన్యాయం జరిగితే ఖచ్చితంగా ఖండిస్తాం. అవకాశం కావాలన్న ప్రతి ఒక్కరి ఆశయ సాధన కోసం కట్టుబడి ఉంటాం. జై భీమ్, జై భీమ్.
ఈరోజు మన దేశ మహానుభావుడు, సమాజ సంస్కర్త, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని పదమూడు డివిజన్ ఎలమర్దిలో ఉన్నటువంటి ఆయన కాంస్య విగ్రహానికి ఈ ఊరు సంబంధించిన డివిజన్ సంబంధించినటువంటి పెద్దలు, యువకులందరితో కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు అంటే ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఆయన యువతకి ఇచ్చిన స్ఫూర్తితో ఏ మనిషి అయినా సరే, ఏ యువకుడైనా సరే, ఎవరైనా సరే కష్టపడే మనస్తత్వం కలిగి దృఢమైన సంకల్పం ఉంటే ఈ ప్రపంచాన్ని సైతం మనము కదిలించవచ్చు అని మనకు తెలియజేసినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఆశయాలలో కొన్ని విద్య ప్రతి ఒక్కరికి దక్కాలి, ప్రతి ఒక్కరు సమానంగా జీవించాలా, ఆశయాలు అవకాశాల కోసం ఉన్న ప్రతి ఒక్క మనిషి ఆశయ సాధన కోసం కట్టుబడి ముందుకు నడిచినప్పుడే మనము ముందుకు సాగలుగుతాము, మనం అను మన ప్రతి ఒక్కరికి సమానంగా జీవించే హక్కుని కలిగించగలుగుతామని తెలియజేసినటువంటి నాయకుడు, గొప్ప మహానుభావుడు అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి ఆలోచనలను, ఆశయాలను కొనసాగిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఐదు సంవత్సరాలు ఆయన తీసుకున్నటువంటి విలువైన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు ఆలోచన తగ్గట్టు ఉన్నాయని గర్వంగా తెలియజేసుకుంటున్నా ఉన్నా. వాటిలో మరి ముఖ్యంగా విద్యా, వైద్యం ప్రతి ఒక్క పేద విద్యార్థికి కావచ్చు, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా సమానమైన విద్య, సమానమైన వైద్యం అందాలని ఆయన ఆలోచనలు సైతం కొనసాగించి ఆయన పాలన, జగన్మోహన్ గారి పాలనలో విజయవాడ లాంటి మహానగరంలో నడి బొడ్డున రెండు వందల ఏడు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి ప్రతి బడుగు బలహీన వర్గాల అంబేద్కర్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిహ్నంగా గుండెలో శాశ్వత ముద్ర వేసి ఒక పాలనను సాగించి ఆయన ఆశయాల కోసం ముందుకు నడిస్తే, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఖచ్చితంగా ఈ రోజు ఆయన వర్ధంతి రోజున ఆయన అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఆయన ఆలోచన సైతం మేము ముందుకు నడుస్తామని అన్ని విషయాల్లో మా ప్రభుత్వం తరపు మా మా అధినాయకుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు కావచ్చు, ఈ లోకల్లో ఉన్న మా నాయకులందరూ ఆదేశాలతో ఖచ్చితంగా అంబేద్కర్ గారి ఆశయాలను ఆలోచన సైతం మేము ముందుకు నడిపిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి యావత్ యువతకి అందరికీ కూడా మీరు మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మరొకసారి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. జై భీమ్.